జై భీమ్, జై ఇన్సాన్.
జై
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 ఇన్సాన్.
భీమ్, జై ఇన్సాన్.
మిత్రులారా, ఈరోజు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కేంద్ర కార్యాలయమైన మా ఇంటికి నాతో పాటు వివిధ ప్రజా ఉద్యమాల్లో భాగస్వాములైనటువంటి సోదర సమానులు, వివిధ టీవీ ఛానల్లో పనిచేస్తున్న జర్నలిస్టులు, అలాగే విద్యార్థి ప్రజా సంఘాల్లో పనిచేస్తున్నటువంటి ఆప్తులు ఇటీవల నాకు జరిగిన ప్రమాదాన్ని పరామర్శించడానికి వచ్చారు. వాళ్ళకి కృతజ్ఞతలు. అన్న కనకమన్న ధర్మసాగర్ నుంచి, వరంగల్ నుంచి వచ్చారు. అలాగే సీనన్న నాగర్ కర్నూలు నుంచి, కల్వకుర్తి నుంచి వచ్చాడు. తమ్ముడు రాకేష్ హైదరాబాద్ నుంచి వచ్చాడు. తమ్ముడు వేదాంత్ మౌర్య మెదక్ జిల్లా బాన్సువాడ నుంచి వచ్చాడు. తమ్ముడు మధు నా నిజామాబాద్ ఆర్మూర్ నుంచి వచ్చాడు. అలాగే అన్న రామన్న నిజామాబాద్ నుంచి వచ్చారు. వీళ్ళందరికీ ఉద్యమాలు వందనాలు. నాపై జరిగిన దాడి మరియు ఈ ప్రమాదంలో నుంచి నేను బయటపడడం పైన వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు. ఇలాంటి మద్దతును అందిస్తున్నందుకు వీరికి కృతజ్ఞతలు. ముందుగా సీను సోదరుడు,
జై భీమ్, జై ఇన్సాన్. ఏదైతే బైరి నరేష్ అన్న మీద దా- రెగ్యులర్గా దాడులు జరుగుతున్నాయి కదా, ఇక ముందు జరగకుండా అన్నను కాపాడుకునే బాధ్యత అందరి మీద ఉంది సొసైటీలో. ఆ, దానికి దానికోసం మేము ముందుంటామని చెప్పేసి చెప్తున్నాం. Thank you.
తమ్ముడు రాకేష్.
ఈ లాస్ట్ ఇయర్ ఇదే సమయంలో బైరి నరేష్ అన్న అయ్యప్పల మీద చేసినటువంటి కాంట్రవర్సీ సంబంధించిన విషయంలో తాను నిందితుడిగా ఉండి జైలు శిక్షను అనుభవించడం జరిగింది. అయితే ఆ విషయంలో కోర్టు ఆయన ఆయన మీద ఎలాంటి ఆరోపణలు వచ్చినాయి, వాటి విషయంలో ఎలాంటి తీర్పు ఇవ్వకుండానే అప్పుడు బెయిల్ రాకుండా అడ్డుకొని దాదాపు నలభై రోజుల పాటు ఆయన జైల్లో పెట్టడం జరిగింది. మరి ఆ విషయం ముగిసిన తర్వాత ఆయన బెయిల్ మీద వచ్చిండు, ప్రభుత్వానికి తెలుసు, అందరికీ తెలుసు. ఈ విషయంలో అసలు అయ్యప్ప స్వాములకు సంబంధించిన విషయంలో వాళ్ళందరూ వచ్చి బైరి నరేష్ మాట్లాడొద్దు అని చెప్పేసి మాట్లాడడం సరైంది కాదు. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా మతాలకు సంబంధించిన విషయంలో ఎన్నో సార్లు ఎన్నో మంది ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నిన్న కాక మొన్న కూడా తమిళనాడులో ఒక ఎంపీ రాముని మీద కామెంట్లు చేయడం జరిగింది. ఇట్లా ఎప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఇదే తెలంగాణలో బండి సంజయ్ అనే ఒక బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి మసీదులు దౌదం అని చెప్పేసి మాట్లాడిండు. ఆయన కూడా మరి మాట్లాడే అర్హత ఉండద్దు, ఆయన కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరగనియద్దు. మరి కేసీఆర్ కూడా ఇదే కరీంనగర్ నియోజకవర్గంలో ఆ ఎన్నికల సమయంలో హిందూగాళ్ళు బొందుగాళ్ళు అని చెప్పేసి కామెంట్ చేసిండు. ఆ రోజు ఆయన బండి సంజయ్ కానీ నిజామాబాద్లో ఎంపీ అరవింద్ కానీ వీళ్ళు గెలవడానికి కూడా ఆ కామెంట్లు ఎక్కువ ఉపయోగపడ్డాయి. మరి ఆయన కూడా హిందూగాళ్ళని అని చెప్పి తిట్టినప్పుడు ఆయనకి మాట్లాడే అర్హత ఉంది. అలాగే అసదుద్దీన్ ఓవైసీ కానీ అక్బరుద్దీన్ ఓవైసీ కానీ హైదరాబాద్లో ఎన్నోసార్లు మతాలకు సంబంధించిన విషయంలో, ముస్లింలకు సంబంధించిన విషయంలో ఆయన వాళ్ళు మాట్లాడారు. మాకు పది నిమిషాల సమయం ఉండాలని తెలంగాణలో మేము హిందువులు లేకుండా చేస్తాం అన్నట్టు మాట్లాడినట్టు మాటలు కూడా ఉన్నాయి. మరి రాజా సింగ్ అయితే డైరెక్ట్గా అంటే ముఖ్యంగా బీఫ్కి సంబంధించిన విషయంలో ఆ లంజ కొడుకులు అనే మాట మాట్లాడినటువంటి పదాలు కూడా మనం చూసినాం. అంటే ఇన్ని మాటలు మాట్లాడుతూ హిందువులని అటు ముస్లింల మధ్యలో మత ఘర్షణ చెప్తున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ విషయంలో అయ్యప్పకు సంబంధించిన విషయంలో బైరి నరేష్ మాట్లాడినటువంటి మాటల తీరు మాకు నచ్చలేదు. ఆయన వ్యంగ్యంగా మాట్లాడడం మాకు మనోభావాలను దెబ్బతీసిందని చెప్పేసి కేసులు పెట్టిరు. ఆనాడు ఆయన మీద దాడులకు కూడా పులిగొల్పిర్రు, దాడులు చేసిర్రు. మరి ఇంత జరిగినాక కూడా మళ్ళీ ఆయన ఆనాడే క్షమాపణ చెప్పడం జరిగింది. మళ్ళీ నిన్న మొన్న జరిగిన సమావేశంలో కూడా బైరి నరేష్ గారు క్షమాపణ చెప్పమంటే మళ్ళీ క్షమాపణ చెప్పారు. ఎవరైనా నిజంగా అయ్యప్పకు సంబంధించిన విషయంలో మనోభావాలు దెబ్బతినంటే మేము క్షమాపణ చెప్తున్నాను కూడా చెప్పాడు. అయినా కూడా నువ్వు మాట్లాడొద్దు అని చెప్పేసి ఆయన మీద దాడి చేయడము, ఒక్కొక్కరు అయ్యప్ప స్వాములు మాలల మీద ఉన్నటువంటి వ్యక్తులు కూడా వాళ్ళ మెడలో ఉన్నటువంటి టవల్స్ని తీసేసి చేతిలోకి చుట్టుకొని మరీ కారు మీద దాడి చేయాలని ప్రయత్నం చేయడం, అవన్నీ వీడియోలలో చూసినాం. ఇట్లాంటి మనుషుల మీద దాడులు చేయాలనే ప్రయత్నము ఈరోజు మానవత్వానికి సంబంధించిన విషయంలో కానీ, ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నో ప్రజాస్వామిక పోరాటాల్లో ముందున్నటువంటి వ్యక్తి బైరి నరేష్. అలాగే కులం పేరుతో జరిగినటువంటి దాడులు, మతం పేరుతో జరిగినటువంటి దాడులు, మూఢనమ్మకాల పేరుతో జరుగుతున్నటువంటి దాడులు, దానికి సంబంధించిన విషయంలోనే కాకుండా మహిళల మీద జరుగుతున్నటువంటి వివక్షకు సంబంధించిన విషయాలలో కూడా ఎన్నో విషయాల్లో ఈనాడు బైరి నరేష్ ముందుని పోరాటాలు చేసిన, మరి అన్నింటిలో ముందుని పోరాటం చేస్తూ ఆనాడు రోహిత్ వేములకు సంబంధించిన విషయం నుండి మొదలుకుంటే తెలంగాణ ఉద్యమంలో కూడా పోరాటం చేసినటువంటి వ్యక్తి ఆయన. ఆయనను కేవలం ఒక విషయంలో తప్పుగా మాట్లాడినా అని చెప్పేసి ఆయనను మొత్తానికే మాట్లాడద్దు, నువ్వు ఎక్కడ రావద్దు అని చెప్పేసి మాట్లాడకుండా ఉండొద్దు అని చెప్పేసి మాట్లాడడం సరైనది కాదు. ఈరోజు కూడా జనవరి ఒకటో తారీఖు నాడు ఆయన మాట్లాడేటువంటి అంశం కూడా అయ్యప్పలకు సంబంధించిన విషయం కాదు, మతాలకు సంబంధించిన విషయం కాదు, అది కేవలం మద్యము మత్తు పదార్థాలకు సంబంధించిన విషయం. అది తెలంగాణ ప్రభుత్వం చేసుకోవాల్సినటువంటి విషయాన్ని ఆయన ఎన్నో ఏళ్ళుగా, దాదాపు ముప్పై నలభై ఏళ్ళుగా ఆ మూఢనమ్మకాలకు సంబంధించినటువంటి అంశాన్ని ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ ప్రకారంగా భారత రాజ్యాంగం చెప్తున్నటువంటి విషయం ఏదైతే ఉందో దాని ప్రకారంగా ప్రతి పౌరుడు చేయాల్సిన బాధ్యతని తన భుజాల మీద వేసుకొని పనిచేస్తున్నాడు. మరి అంతటి కసిగా పనిచేస్తున్న వ్యక్తిని ఈరోజు టార్గెట్గా వేసుకొని ఆయన మీద టార్గెట్గా దాడులు చేయాలని ప్రయత్నం చేయడం అనేది సరైనది కాదు. ఎవరు కూడా దీన్ని ఆక్ష ఆపేక్షించద్దు. ముఖ్యంగా ఈ తెలంగాణ ఉన్నటువంటి బీసీ వాళ్ళకి నేను చెప్తున్నది ఏంటంటే, ఈరోజు ఒక బీసీ నాయకుడి మీద జరుగుతున్నటువంటి ఈ దాడిని ఇకపై ఇట్లాంటి దాడులను ఉపేక్షించేది లేదని చెప్పేసి తెలియజేస్తాను. Thank you.
జై భీమ్.
జై భీమ్,
సైంటిఫిక్ స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నటువంటి సోదరుడు వేదాంత్ మౌర్య మద్దతు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
ఈరోజు ప్రశ్నించే గొంతులను అణిచివేయడం కోసం చేస్తున్నటువంటి ఈ మూకుమ్మడి దాడిని మేము ఖండిస్తున్నాము. అలాగే ఆ నరేష్ అన్న లాస్ట్ టైం చేసినటువంటి మాటలు తప్పుగా అని చెప్పేసి జైలుకు పంపించడం జరిగింది. ఆయన చేయని తప్పు కూడా జైలు శిక్ష అనుభవించి మళ్ళీ తిరిగి రావడం జరిగింది. అయినా వాళ్ళు ఉపేక్షించకుండా వాళ్ళు ఏదో మేము ఒక వ్యక్తిని, ఒక సెలబ్రిటీ హోదా ఉన్నటువంటి వ్యక్తినో లేకపోతే ఒక సెలబ్రిటీనో మనం తిట్టినట్టయితే కొట్టినట్టయితే మనం హీరోస్ అవుతాము, మనము ఏదో సాధిస్తామనే ఉద్దేశంతో చాలా మంది చేస్తున్నటువంటి దాడులలో భాగంగానే ఈ అయ్యప్ప స్వాములు కూడా ఈ దే రాష్ట్రం అంతా దేశం అంతా కూడా జరిగినటువంటి అయ్యప్ప స్వాములు ఎక్కడ కూడా స్పందించింది. అది ఆయన ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కోసం మత్తు మత్తు పదార్థాలు వదలాలి, మద్యం తాగొద్దు అనే ఒక ఆలోచన విధానంతో అక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెళ్ళినటువంటి నరేష్ అన్నయ్యని అక్కడ ఉన్నటువంటి స్వాములు కావాల్సుకొని ఆయనను తిట్టడం కానీ, బూతులు మాట్లాడడం కానీ, కొట్టడానికి ప్రయత్నించడం కానీ అలా చేసి ఆయన వాళ్ళే ఉసుగొల్పి మళ్ళీ నరేష్ అన్ననే వాళ్ళ ఒక స్వామి పైన గుద్ది వెళ్ళాడు, కాలుపై నుంచి వెళ్ళారని ఈ యొక్క మీడియా ఛానల్ కూడా అతి ఉత్సాహం కూడా ప్రదర్శించడం జరిగింది. ఎక్కడైనా అన్యాయం జరిగిందంటే అక్కడ ప్రశ్నించే గొంతుగా అన్నయ్య ఎప్పుడు ఉంటాడు. గత పది సంవత్సరాలుగా అన్నతో ఉన్నటువంటి అనుబంధం నాది. అలా ఎక్కడైనా కార్యక్రమాలు నిజ అక్కడ చైతన్యం చేద్దామనే ఒక ఆలోచన ఉంటుంది తప్ప ఒకరికి ఇబ్బంది పెడదామనే ఆలోచన ఎప్పుడు ఉండదు. మీరు సాములు అక్కడ కూడా అన్న మాట్లాడిన స్పష్టమైన వీడియో ఉంటుంది చూడండి యూట్యూబ్లలో కూడా. ఆయన స్పష్టంగా చెప్తుండు, ఒకప్పుడు నేను మాట్లాడిన మాటలు మీకు నొప్పించినట్టయితే నేను అప్పుడు సారీ చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా సారీ చెప్తున్నాను. నేను ఇక్కడికి వచ్చింది మీ అయ్యప్ప దేవుళ్ళను దయ్యాలను తిట్టడానికి కోసం కాదు, నేను ఒక కార్యక్రమానికి ఒక వచ్చాను, ఆ కార్యక్రమానికి కోసమే మాట్లాడుతున్నానని చెప్పేసి అంటే కూడా వాళ్ళు వెళ్ళిపో వెళ్ళిపో అంటే తన వాళ్ళని గౌరవించి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయినా అతని పైన దాడి చేయడము, ఆయన అతన్ని వెంబడించడంతో తన ముందుకెళ్ళి కారు అదుపు తప్పడం కూడా జరిగింది. ఇలా ఒక వ్యక్తిని పదే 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 ఒక కత్తి మహేష్ లాంటి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టి ఒక యాక్సిడెంట్ చేసే ప్లాన్ లాంటివి కూడా జరిగినాయి. సో ఇలా ఒక వ్యక్తిని, ఒక ప్రశ్నించే గొంతుకుని మీరు ఎంత అణిచివేయాలని చూసినా మాలాంటి విద్యార్థి సంఘాలు ఎన్నో ఉంటాయి, అన్నకి సపోర్ట్గానే ఉంటాము. అన్న పైన ఎలాంటి దాడులు జరగకుండా ప్రతి ఒక్క అంబేద్కర్ వాది, ప్రతి ఒక్క ప్రతి ఒక్క పెరియర్ వాది, మహనీయుల ఆలోచనల విధానంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మన బహుజనులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకి మన పైన ఎంతో ఉంది. మన ప్రశ్నించే గొంతులను కాపాడుకోవాల్సినంత బాధ్యత కూడా ఎంతో ఉంది. కాబట్టి నరేష్ అన్న పైన ఇంకా ఇలాంటి దాడులు ఎప్పుడు జరగకుండా మనం ఉండాలని, అన్నకు బాధ్యతగా ఆయనకు తోడుగా ఉండాలని, ఆయనను మనం కాపాడుకోవాల్సిన అవసరం కాపాడుకోవాల్సినటువంటి అవసరం కూడా మన పైన ఉందని తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
Thank you.